రావాల్సిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ. పాపస్థాయి ప్రభు మరి వారు ఇక్కడ మందిర ప్రాంగణంలోనే వారు నివసిస్తూ ఉంటారు. వారు మందిర నిర్మాణానికి భూరి విరాళాన్ని అందజేయడం జరిగింది. మరి శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ మహోత్సవాన్ని పురస్కరించుకుని వారు 3 లక్షల రూపాయలు విరాళంగా అందజేశారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వడ్లమూడి రమేష్ బాబు గారు, వడ్లమూడి రమేష్ బాబు గారు ఉన్నారా ఇక్కడ? వడ్లమూడి రమేష్ బాబు గారు ఉన్నట్లయితే రావాల్సిందిగా కోరుతున్నాం. వడ్లమూడి రమేష్ బాబు గారు లేరు ఇక్కడ. దాట్ల సూర్యనారాయణ రాజు గారు, దాట్ల సూర్యనారాయణ రాజు ఉన్నారా ఇక్కడ? హరే కృష్ణ. దాట్ల దయచేసి వారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే లక్ష్మణ మహాసుందర ప్రభు, లక్ష్మణ స్వామి గారు, లక్ష్మణ మహాసుందర ప్రభు వారు ఎక్కడైనా దగ్గరలో ఉన్నట్లయితే దయచేసి రండి. దాంట్లో సూర్యనారాయణ రాజు గారు ఎక్కడున్నా సరే దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం.
జపం చేయడానికి లేదా చేయకూడదు జపం చేస్తుంది.
సత్యనారాయణ చరణ్ ప్రభు వారు 1,00,116 రూపాయలు మందిర నిర్మాణార్థం వారు విరాళంగా అందజేయడం జరిగింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
సూర్యనారాయణ రాజు గారు, దాట్ల సూర్యనారాయణ రాజు గారు వారి మందిర నిర్మాణార్థం 1,00,116 రూపాయలు విరాళంగా అందజేశారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే.
బంగారు ఈశ్వర ప్రసాద్ గారు, బంగారు ఈశ్వర ప్రసాద్ గారు ఉన్నట్లయితే దయచేసి వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. లేనట్లయితే ఇంతటితో ఈ కార్యక్రమం ముగిద్దాం. ఇప్పుడు కొద్ది సమయంలో నాటక ప్రదర్శన జరుగుతుంది. భక్తులు కొద్దిసేపు కీర్తన చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈలోపు నాటక ప్రదర్శన ప్రారంభమవుతుంది.
వైదిక విజ్ఞానానికి, ప్రామాణిక సంప్రదాయాలకు, పరంపరానుగత ఆధ్యాత్మిక మార్గాలకు నిలయమైనది భారతావని. యావత్ దేశం స్వాతంత్ర సమరంలో, స్వాభిమాన పోరాటంలో తలమునకలై ఉండగా 1896 బ్రిటిష్ పరిపాలన రాజధాని అయిన కలకత్తా నగరంలోని గంగానదీ తీరాన నివాసముంటున్న గౌర్ మోహన్ they, శ్రీమతి రజనీదేవి దంపతులకు ముద్దు బిడ్డడై జన్మించారు అభయ్ చరణ్ they. బాల్యం నుండి అభయ్ చరణ్ తండ్రితో కలిసి సమీపంలోని రాధా గోవింద మందిరాన్ని నిత్యం సందర్శించేవారు. విశుద్ధ భక్తుడైన గౌర్ మోహన్ they సైతం తన కుమారుడు పాశ్చాత్య విద్యలను అభ్యసించేందుకన్నా మృదంగ, కరతాళాలను నేర్చుకుని ఒక భక్తుడిగా ఎదగాలని ఎక్కువగా ఆశించేవారు. తండ్రికి తగ్గ తనయుడిగానే ఎదిగిన అభయ్ చరణ్ 5 ఏళ్ల ప్రాయంలోనే తోటి స్నేహితులను ప్రోగు చేసి ఇరుగింటి పొరుగింటి వారందరినీ సమాయుత్తపరిచి తమ వీధిలో చిన్ని రథంతో జగన్నాథ రథయాత్రని నిర్వహించారు. ఎవరు ఊహించారు ఈ పిల్లాడే భవిష్యత్తున ప్రపంచ ప్రఖ్యాత నగరాలలో లక్షల భక్త జనసందోహం నడుమ ఆ జగన్నాథుడి రథాలకు రథసారథి కాగలడని? తన 16వ ఏట తల్లిని కోల్పోయాడు. తల్లి మరణం అభయ్పై గొప్ప ప్రభావమే చూపించింది. స్కూలు విద్యాభ్యాసం పూర్తయిన అభయ్ కలకత్తాలోనే ఉన్న స్కాటిష్ కాలేజ్ చేరాడు. అయితే కళాశాల అధ్యాపకులైన బ్రిటిషర్లు తరచూ భారతీయ సాంప్రదాయాలను, వైదిక సిద్ధాంతాలను విమర్శిస్తూ ఎగతాళి చేయడం అభయ్ చరణకు నచ్చేది కాదు. తన కళాశాల 3వ ఏట రాధికా దత్తతో వివాహం జరిగింది. ఒకరోజు తన స్నేహితుడు నరేంద్రనాథ్ మాయాపూర్ నుండి కలకత్తా వచ్చిన ఒక సాధు మహాత్ముని గురించి అభయ్తో చెప్పి వారిని చూసేందుకు వెళదామని అన్నాడు. అప్పటి సాధువులపై విముఖంగా ఉన్న అభయ్ మొదట్లో అందుకు సమ్మతించకపోయినా స్నేహితుని ప్రోద్బలంతో సాధువుని దర్శించేందుకు వెళ్ళారు. సాధువు ఆసీనులై ఉన్న గదిలోనికి ప్రవేశించగానే తెల్లటి మేనిఛాయ, సన్నటి దేహాకృతి, నర నరాల్లో ఉట్టిపడుతున్న జ్ఞానం, ఆకట్టుకునే స్ఫురద్రూపంతో విశాల నుదుటిపై వైష్ణవ తిలకమును ధరించిన ఆ సాధువు వారికి దర్శనమిచ్చారు. వారే బ్రహ్మ మధ్వ గౌడీయ పరంపరకు, గౌడీయ వైష్ణవ తత్వానికి ఆధునిక జీవన నాడి శ్రీ వార్షభానవీ దేవీ దైత దాసులైన శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతీ ఠాకూర్. అభయ్ నరేన్ వారికి నమస్కరించి ఆసీనులు కాబోతుండగా వారిని ఉద్దేశిస్తూ, మీరు చదువుకున్న యువకుల్లా ఉన్నారు. శ్రీ చైతన్య మహాప్రభు సందేశాన్ని మీరు ప్రపంచమంతా ఎందుకు వ్యాప్తి చేయకూడదు అన్నారు భక్తి సిద్ధాంత సరస్వతి. అభయ్ వెంటనే బదులిస్తూ, మనదే ఒక బానిస దేశం, ముందు మన దేశానికి స్వాతంత్రం లభించనిదే బానిసలమైన మన మాటలకు విలువేముంటుంది అన్నాడు. భక్తి సిద్ధాంతుల వారు గంభీరమైన స్వరంతో, బ్రిటిషర్లను సముద్రాలను దాటించి పారద్రోలితే దేశానికి స్వాతంత్రం, అదే యావత్ ప్రపంచాన్నే ఈ భవసాగరాన్ని దాటించగలిగితే ప్రజలందరికీ నిజమైన స్వాతంత్రం. బ్రిటిషర్లు మనల్ని పాలించటం అనేది తాత్కాలికమైన విషయం, కానీ కృష్ణ చైతన్యం శాశ్వతం. మనము మనల్ని ఏలే ఆ బ్రిటిషర్లు కూడా భగవంతుని సేవకులే. ఆ విషయాన్ని అందరికీ తెలియచేయగలిగేది కృష్ణతత్వాన్ని అర్థం చేసుకున్న వారు మాత్రమే. ఆ గురు శిష్యుల సమావేశం భవిష్య సంకీర్తనోద్యమానికి అంకురార్పణ చేసింది.
ఈ రోజు నుండి భక్తి సిద్ధాంత సరస్వతి నా ఆధ్యాత్మిక గురువు అని తలచిన అభయ్ ఆ క్షణమే తన గురువుచే మానసిక దీక్షను పొందాడు. శ్రీ చైతన్య మహాప్రభువు సందేశాలను ప్రపంచమంతా మీరెందుకు వ్యాప్తి చేయకూడదు అని భక్తి సిద్ధాంతుల వారు చెప్పిన మాటలే అభయ్కు తరచూ గుర్తుకొచ్చేవి. అసలెవరీ చైతన్య మహాప్రభు అనుకుంటూ ముందు వారి గురించి తెలుసుకునేందుకు సంకల్పించాడు అభయ్. తనకు చిన్నతనం నుండి కృష్ణ భక్తిని నేర్పిన తన తండ్రి గౌర్ మోహన్ దే మృతి అభయ్ మనస్సును కలచివేసింది. సుమారు 10 సంవత్సరాల తర్వాత ప్రయాగలో మందిర ప్రారంభోత్సవానికి విచ్చేసిన భక్తి సిద్ధాంతుల వారి స్వీయ హస్తాల మీదుగా దీక్షను పొందే అవకాశం అభయ్కు లభించింది. శ్రీల భక్తి సిద్ధాంతుల వారు అభయ్ను గుర్తుపట్టి అక్కడున్న వారందరితో, ఇతడు చాలా విశిష్టమైన వ్యక్తి, చెప్పింది శ్రద్ధగా వింటాడు, విన్నది మరింత శ్రద్ధగా ఆచరిస్తాడు, ఇతడిని నేను శిష్యునిగా అంగీకరిస్తున్నాను అని చెప్పిన మాటలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. 1933లో శ్రీల భక్తి సిద్ధాంతచే దీక్షను పొందిన అభయ్ ఆధ్యాత్మిక చింతనలో నిమగ్నమవటానికి ఆరంభమయ్యింది. గృహస్థుడైన తాను ఏదైనా ప్రత్యక్ష సేవలో పాల్గొనగలనా అని అడుగుతూ 1936 డిసెంబర్లో తన గురువుకు రాసిన లేఖకు ప్రత్యుత్తరం లభించింది. అయితే ఆ ఉత్తరం అభయ్ బాబుకు చేరే పక్షం రోజుల క్రితమే భక్తి సిద్ధాంతుల వారు ఈ లోకాన్ని వీడారు. ఆ ఉత్తరంలో అభయ్కు వారు 1922లో తమ తొలి సమావేశంలో చెప్పిన మాటలే మళ్ళీ చెప్పారు. నా నుండి నీవు నేర్చుకున్న దాన్ని ఆంగ్ల భాషీయులకు బోధించు, అది నీకు సమాజంలో నీవు బోధించే వారికి మేలు చేస్తుంది. ఇదే నీకు నా నిర్దేశం. తన గురువు తనకు చేసిన ఈ ఆదేశాన్ని తన జీవిత పరమార్థంగా స్వీకరించాడు అభయ్.
What Krishna said, Sarva dharman parityajya mamekam saranam vraja aham tva sarva papebhyo mokshayami.
నాటుకేస్తారు వదిన thanks.
బండి మీద వచ్చారు.
బీజేపీ మీటింగ్
ఇస్తారు.
బీజేపీ.
మామూలుగా వెళ్దాం అనుకున్నాం, లోపలికి నడవలేము. కానీ మా పిల్లోడేమో చదువుకున్నాడు వాడు.
హరే కృష్ణ. ఇప్పుడు ఒక నాటక ప్రదర్శన ఉంది, దయచేసి అందరూ చాలా జాగ్రత్తగా చూడండి. భక్తి ఔన్నత్యం యొక్క మహత్యం గురించి అన్నమాట. సో ఇప్పుడు ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఆ భక్తి యొక్క సూత్రాలని టీకా తాత్పర్యాల ద్వారా ఆచార్యులు రాసినప్పటికీ చాలామంది చదవడానికి వాళ్ళ దగ్గర సమయమో ఏదో వివిధ కారణాల వలన కలియుగంలో చదవరు అన్నమాట. సో వాటిని నాటకాల ద్వారా ప్రదర్శనించి ఆ సూత్రాలని, భక్తిలో ఉండేటువంటి విషయాల్ని, అనగా భగవద్గీత భాగవతం యొక్క విషయాల్ని, భక్తుల యొక్క జీవితాన్ని ఎలాగైతే చేశారో దాన్ని నాటకంలో ప్రదర్శిస్తూ చాలామంది ఊరూరా వెళ్ళి చాలామంది అందరికీ అందజేసేవారు. పూర్వకాలంలో ఈ ఫోన్లు, తర్వాత యూట్యూబ్లు, రాత్రి పడుకునేటప్పుడు వాట్సాప్ మెసేజ్లు, ఇలా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూడడానికి లేవన్నమాట. సో వాళ్ళందరూ కూడా మహాభారతం, రామాయణం ఇవన్నీ కూడా నాటకాల ద్వారా వాళ్ళకి చదువు ఇవే అ ఈ కూడా అక్షరం ముక్క రానప్పటికీ కూడా వాళ్ళకి మహాభారతం, భాగవతం, రామాయణం కూడా వాళ్ళకి ఫింగర్ టిప్స్ అనమాట. ఏ శ్లోకం ఈజీగా సులువుగా చెప్పేస్తారు. సో ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకి విరాట్ కోహ్లీ యొక్క 50 రన్స్ ఎక్కడ చేశాడో బాగా తెలుసు అనమాట. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో కూడా తెలియదు పాపం, టైం లేదు, ఏం చేస్తాం. సో కాబట్టి ఈరోజు మనం భక్తి ఔన్నత్యం గురించి ఒక భక్తుడి ద్వారా యొక్క జీవితం ద్వారా మనం తెలుసుకుందాం. సో కొంతసేపట్లో ఈ నాటక ప్రదర్శన ఆరంభమవుతుంది. సో ఈ భక్తి ఔన్నత్యం అనేది చాలా మహత్తరమైనటువంటిది. కొంచెం ఏకాగ్రతతో మీరు కొంచెం మీ ఫోన్లు అన్నీ కూడా సైలెంట్లో పెట్టి జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా విషయాలు అందులో మనం జీవితంలో నడవడికలో అంటే ప్రాక్టికల్ లైఫ్లో ఎలాగ దాన్ని అవలంబించాలో దాని విషయాలన్నీ కూడా ఇందులో చాలా స్పష్టంగా మనకి తెలుస్తుంది అన్నమాట. హరే కృష్ణ.
పూర్వం భూమి ప్రళయ జలములోనికి పతనం
అదే మీరు కూర్చుంటారు కదా అక్కడ ఆయన కూర్చుని దాని బిల్డింగ్లో కూర్చో.
పూర్వం భూమి ప్రళయ జలములోనికి పతనం చెందగా శ్రీ మహావిష్ణువు వరాహస్వామిగా అవతరించి ప్రళయ జలముల నుండి భూమాతను ఉద్ధరించాడు.
అది మనం మధ్యలోకి వెళ్ళే కదా కంసాల దాని పక్క ముందు ఒక షాప్ ఉంటుంది కదా.
ప్రళయ జలముల నుండి భూమిని ఉద్ధరిస్తుండగా భూమాత వరాహదేవునితో తాను స్వయంగా భగవంతుని చేత ఉద్ధరింపబడ్డానని, కానీ భూమిపై నివసించే జీవులు ఉద్ధరింపబడే విధానం ఏమిటని ప్రశ్నించింది. జీవులు ఉద్ధరింపబడడానికై ఒక ఉపాయమును చెప్పమని వరాహస్వామిని కోరింది. వరాహస్వామి ఎన్నో ఉపాయముల గురించి చెప్పి
అక్కడ నుంచి.
లేకపోతే మీ ఫోన్ రమ్మని ఫోన్ అమ్మ ఫోన్ నీ క్లారిటీ రావట్లేదా?
అధమ జీవజాతికి చెందిన వారిలో ఉన్నా కూడా భగవంతుడు దాన్ని స్వీకరిస్తారు. మరి ఇప్పుడు మనం చూడబోయేటువంటి నాటకంలో ఎవరైతే భక్తుడు ఉన్నాడో అతడు ఒక చండాలని కుటుంబంలో పుట్టినటువంటి వాడు. కుటుంబంలో పుట్టినవాడు అయినప్పటికీ అతడు